ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ నెల 18వ తేదీన అనగా జనవరి 18వ తేదీన పుష్య మౌని అమావాస్య రాబోతుంది. దీన్నే చోలంగి అమావాస్య అని, మౌని అమావాస్య అని అంటారు. పైగా ఈసారి ఈ అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. ఇలాంటి రోజుకు 1000 సూర్యగ్రహణాల శక్తి ఉంటుంది. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. ఇది ఆదివారంతో కలిసి వస్తున్న అతి శక్తివంతమైన అమావాస్య. చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది గనక ఈ అమావాస్య రోజున ఎవరైతే గుర్తుపెట్టుకొని చక్కగా వేప చెట్టు దగ్గర ఇది పడేస్తారో వారి దరిద్రం అంతా కూడా 2 నిమిషాల్లో కూడా పోతుంది. కష్టాలు కన్నీళ్లు పోతాయి, వాళ్ళ సుడి తిరిగిపోతుంది, వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని పండితులు చెప్తున్నారు. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున మీరు వేప చెట్టు దగ్గర ఇది పడేయడం వల్ల జన్మల దరిద్రం అనేది తొలగిపోతుంది. గుర్తుపెట్టుకోండి, సాయంత్రం పూట ఈ పరిహారం చేయడం వలన అధికంగా ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రంలో కూడా చెప్పబడింది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అనేది పాటించండి. ఇలా పాటించకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ రోజుల్లో చాలామంది అనేక రకాల దరిద్రాలతో ఇబ్బందులతో పడిపోతున్నారు. మనకు దరిద్రం పట్టింది అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దరిద్రం అనేది చాలా వరకు నెగిటివ్ ఎనర్జీ రూపంలోనే మన దగ్గరికి వస్తుంది. అలాంటి వాటిలో నుంచి మనం బయటపడడానికి, అలాంటి చెడును మనం తీసేసుకోవడానికి ఈ పరిహారం చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ అమావాస్య రోజు వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. అలా పడేసిన రెండే రెండు నిమిషాల్లో మీరు అద్భుతాలను చూడగలుగుతారు. మీ దరిద్రాలను మీరు పోగొట్టుకోగలుగుతారు. మీ దరిద్రం నుంచి మీరు బయటపడగలుగుతారు. దరిద్రం అనేది కాదు, అనేక రకాల దిష్టి దోషాల నుంచి కూడా మీరు బయటపడ రావడానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారాన్ని ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అసలు ఈ అమావాస్య రోజు వేప చెట్టు దగ్గర ఏం పడేయాలి, ఏం పడేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరు సగం సగం వింటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మనకు ఆదివారంతో అమావాస్య రావడం చాలా విశేషం. సూర్య భగవానుడికి ఆదివారం అంటే ఇష్టం. మనం ఆదివారం సూర్య భగవానుడిని ఆరాధిస్తూ ఉంటాం. అమావాస్య తిథి అన్న కూడా సూర్య భగవానుడికి చాలా ఇష్టం. ఈ అమావాస్య శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది, చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజున మీరు ఈ పరిహారం చేసినా సరే లక్ష్మీదేవి ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది.
దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఇటు ప్రకృతి యొక్క అనుగ్రహం కలుగుతుంది, మన జీవితం మారుతుంది, మనకుండే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, మన దరిద్రాల నుంచి మనం బయటపడడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ పరిహారం చేసుకోండి. కొంతమందిని మనం గమనిస్తూ ఉంటాము, చూస్తూ ఉంటాము, ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక రకంగా సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు మనకు దరిద్రంగా ఏర్పడుతూ ఉంటాయి. కొంతమందికి దిష్టి తగలడాలు, దోషాలు ఉండడము, దరిద్రం పట్టి పీడించడము. దరిద్రం ఒకటే కాదు, అది దిష్టి రూపంలో కూడా మనకు దరిద్రంగా కూడా ఏర్పడుతుంది. ఆ దిష్టి మనకు కంటిన్యూగా పెరిగి పెరిగి మనకు అదే దరిద్రంగా చెప్తూని ఇక మన దగ్గరే ఉండిపోతుంది. ఇలా మీపై ఉండే చెడును మీరు తొలగించుకోవడానికి కూడా ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా చిన్న పరిహారం. ఒక కొబ్బరికాయను తీసుకోండి. ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుంది. ఇప్పుడు దరిద్రంతో మీరు బాధపడుతున్నారు. ఈ దరిద్రం ఇంకా ఎన్నాళ్ళు, ఈ దరిద్రం ఇంకా పోతా, ఈ దరిద్రం నుంచి మేము బయటపడమా అనుకునేవారు దరిద్రాన్ని పోగొట్టుకోవాలన్నా, దరిద్రం నుంచి బయటపడాలన్నా, కష్టాల నుంచి కన్నీళ్ళ నుంచి బయటపడాలన్నా సరే ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఈ అమావాస్య రోజు చక్కగా గుర్తుపెట్టుకొని సాయంత్రం పూట ఈ పరిహారం చేయండి. ఉదయం పూట చేయకూడదు. ఉదయం పూట చేస్తే ఫలితాలు రావా అంటే రావు. ఎందుకు అంటే కొన్ని పరిహారాలను సాయంత్రం పూట చేయాలని శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. అందుకే మన పెద్దవాళ్ళు కొన్ని పరిహారాలను సాయంత్రం పూట చేసుకోవాలని చెప్తూ ఉంటారు. సాయంత్రం చేసే పరిహారాలు తొందరగా మనకు ఫలితం ఇస్తుంది. ఈ పరిహారం మాత్రం ఖచ్చితంగా సాయంత్రం పూటనే మనం చేసుకోవాలి. అలాంటి సమయాలలోనే ఫలితాలు అనేటివి అధికంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఏం లేదు, కొబ్బరికాయను తీసుకోండి. ఎప్పుడు మేము దరిద్రాన్ని అనుభవిస్తున్నాము, ఏ పని చేసినా దరిద్రమే ఎదురొస్తుంది, ఏ పట్టుకున్నా కానీ అది దరిద్రంగా మారిపోతుంది, మాకు అంతా చెడే జరుగుతుంది, మంచి మాత్రం జరగటం లేదు, ఎందుకు ఇలా జరుగుతుంది అని మీరు బాధపడుతున్నట్లయితే మీరు ఒక కొబ్బరికాయను తీసుకొని సాయంత్రం 6 దాటిపోయిన తర్వాత మీ ఇష్టాన్ని బట్టి మీరు ఈ సమయం దాటిపోయిన తర్వాత ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇదే సమయాలలో చేయాలని అయితే లేదు, కానీ 6 దాటిపోయిన తర్వాత మాత్రమే చేయాలి. అంటే 6:30కు, 7 గంటలకు, 8 గంటలకి, 9 గంటలకి, ఇలా మీ ఇష్టం ఏ సమయంలోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. 6 దాటిన తర్వాత మీరు ఏ సమయంలో చేసుకున్నా కానీ మీ దరిద్రం మొత్తం రెండే రెండు నిమిషాల నుంచి వెళ్ళిపోతుంది. ముందు కొబ్బరికాయను తీసుకొని చక్కగా ఎక్కడైతే వేప చెట్టు ఉంటుందో అక్కడికి వెళ్ళిపోండి. వేప చెట్టు కూడా ఒక దేవతా వృక్షంగానే పరిగణించబడుతుంది.
ముఖ్యంగా ఈ అమావాస్యకు మనం చాలా ప్రాధాన్యత ఇచ్చాము. అమావాస్య రోజు వేప చెట్టుకు విపరీత శక్తులు వస్తాయి. పూజించే వేప చెట్లు కాకుండా మనం పూజించని కొన్ని వేప చెట్లు ఊరికి దూరంగా ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వేప చెట్ల దగ్గర ఈ కొబ్బరికాయను మీరు పడేయండి. ఎలా పడేయాలి అంటే మీరు ఇంట్లో కొబ్బరికాయతో ఈ పరిహారం చేసుకొని తీసుకొని వెళ్ళి వేప చెట్టు దగ్గర పడేయవచ్చు. లేదంటే మీరు వేప చెట్టు దగ్గర కొబ్బరికాయతో పరిహారం చేసేసి అక్కడే మీరు పడేయచ్చు. అలా కూడా చేయొచ్చు. మీరు ఎలా చేసినా పర్వాలేదు. కానీ ఈ యొక్క కొబ్బరికాయను మాత్రం వేప చెట్టు దగ్గర పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి వీలుంటే స్నానం చేయండి. లేని వాళ్ళు కాళ్ళు చేతులు కడిగేసుకోండి. ఏమీ లేదు, ఒక మంచి కొబ్బరికాయ తీసుకొని మీరు ఆ కొబ్బరికాయ మీద పసుపుతో ఒక బొట్టు పెట్టండి. తర్వాత కొబ్బరికాయను కనీసం 19 సార్లు కానీ లేదంటే 16 సార్లు కానీ మీ తల చుట్టూతో తిప్పుకోవాలి. కొంతమందికి 5 ఏళ్ల దరిద్రం ఉంటుంది. 5 ఏళ్ల నుంచి మేము ఈ దరిద్రాన్ని అనుభవిస్తున్నాము అని కొంతమంది నోట మనం వింటూ ఉంటాం. కొంతమంది ఈ దరిద్రం మిమ్మల్ని పట్టి పీడించి మన నడి నెత్తిన కూర్చుని తాండవం చేస్తుందని బాధపడిపోతుంటారు కదా. అలా మీ దరిద్రాన్ని తొలగించుకోవడానికి, మీకు మంచి జరగడానికి, మంచి శుభ ఫలితాలు రావడానికి, దిష్టి దోషం అనేది తొలగిపోవడానికి, చెడును వదిలించుకోవడానికి కూడా ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని మనం పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఎందుకు అంటే ఈ పరిహారం గొప్పది కాబట్టి. ఈ రోజున ఏ పరిహారం చేసినా మనకు బాగా కలిసి వస్తుంది. మన జీవితం అనేది మారిపోయి మనకు ఉండే ఇబ్బంది అనేది తొలగిపోతుంది. మనకు మంచి జరిగి మనకు చాలా వరకు కూడా మంచి ఫలితాలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కొంతమంది అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వారాలు ఉంటాయి కదా, అంటే ఆదివారం కావచ్చు, కొన్ని శుక్రవారాలతో కలిసి వచ్చే అమావాస్య కావచ్చు. అలాంటి అమావాస్యలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకు అంటే ఇలాంటి అమావాస్యలను చాలా పవర్ఫుల్గా, చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజుల్లో చేసే పరిహారాలు కానీ, ఈ రోజుల్లో చేసుకునే పనులు కానీ చాలా ఖచ్చితంగా ఫలితాలను ఇస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. నార్మల్గా మన పూర్వకాలంలో అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. ఇప్పటికీ కూడా చాలా పల్లెటూర్లలో అమావాస్య వచ్చిందంటే కాదు, చాలామంది పరిహారాలు చేస్తూ ఉంటారు. అందులోని అమావాస్య చాలా పవర్ఫుల్గా వస్తుంది కాబట్టి ఈరోజు మీరు ఉండే దరిద్రాన్ని తొలగించుకోవడానికి ప్రత్యేక పరిహారం మీ కొబ్బరికాయ పరిహారం. కొబ్బరికాయ కదే అనుకోండి, మహా అయితే ఒక 20 రూపాయలు ఖర్చు పెడతాం, పరిహారం చేస్తాం, అది మనకు సిద్ధిస్తుంది, ఫలితం ఇస్తుంది. ఒకవేళ మనకు దిష్టి ఉన్నా, మనపై ఏదైనా చెడు ఉన్నా, మనం సంపాదించుకున్న మనీ నలుగురును మనల్ని చూసి ఏడ్చిన, దరిద్రం ఉన్నా, దిష్టి ఉన్నా, నెగిటివ్ ఉన్నా, ఇలాంటివన్నీ మనం బయటపడడానికి అలాంటి వాటన్నిటి నుంచి మనం బయటకు రావడానికి పరిహారం మనకు చక్కగా ఉపయోగపడుతుంది. ఒకటే పరిహారం, చాలా చిన్న పరిహారం, ఇది అందరూ చేసుకోవచ్చు. చేసిన తర్వాత రెండే రెండు నిమిషాలు అక్కడ పడేసి మీరు ఇంటికి వచ్చేసి మీరైతే ఎంతో కొంత ఫలితాన్ని అయితే చూడగలుగుతారు. అంత బాగుంటుంది ఈ పరిహారం. తప్పకుండా ఈ పరిహారం ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గర చేసుకోకండి. మన ఇంటి నుండి కొంచెం దూరంలో ఉండే వేప చెట్టు దగ్గర కూడా మనం చేసుకోకూడదు. ఎందుకంటే తిరిగి మనకి మళ్ళీ అది కనబడుతుంది కాబట్టి. కనుక కొంచెం దూరంగా వేప చెట్టు ఉంటాయి కదా, అలాంటి వేప చెట్టు దగ్గర చేయండి. కొన్ని గుళ్ళు ఉంటాయి, కొన్ని గుళ్ళల్లో మనం వేప చెట్టును పూజించుకుంటూ ఉంటాం. అక్కడ వేప చెట్టును దేవతామూర్తిగా మనం భావించుకొని పూజ చేసుకుంటాం కదా, అలాంటి దగ్గర చేయకండి. ఎందుకంటే అక్కడ చేస్తే మనకు మహాపాపం అన్నమాట. పూజించకుండా ఉండే వేప చెట్లు, కొంచెం మన ఇంటికి దూరంగా ఉండే వేప చెట్లు, లేదంటే కొంచెం దూరంగా ఉండే వేప చెట్లు, ఇలాంటి దగ్గర మీరు కొబ్బరికాయను పడేయండి. అలా కనుక మీరు చేసుకున్నట్లయితే మంచి మంచి ఫలితాలు వస్తాయి. మీరు మీ కళ్ళతో చూస్తారు. ఇది చేసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మనకు తెలుస్తుంది ఎలాంటి రిజల్ట్ వచ్చింది అనేది, మనకు ఎంత బాగుంది అనేది మనలో ఒక భావన అనేది ఖచ్చితంగా అయితే కలుగుతుంది. కానీ పడేసి వచ్చిన తర్వాత అయితే వీలున్నంత వరకు స్నానం చేయండి. కుదరని పక్షాన కాళ్ళు చేతులు కడిగేసుకోండి. బట్టలను ఖచ్చితంగా మార్చుకోండి. మన ఒంటిపై ఉండే దుస్తులను మనం మార్చుకోవాలి. మన నుంచి పెద్ద భారం అనేది దిగిపోతుంది కాబట్టి మనకు మంచి జరుగుతుంది. కావున మన శరీరంపై ఉండే చెడును మనం తొలగించుకోగలుగుతాము. కావున ఇలా అయితే మీరు ప్రయత్నం చేయండి. చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ జీవితం అనేది మారిపోతుంది. ఈ కొబ్బరికాయ పరిహారం కేవలం దరిద్రాన్ని తీసేస్తుంది అనుకోకండి. మనలో ఉండే చెడు ఏదైనా మన గాలిలాగా సోకుతుంది, ఏదైనా మనకు తాకుతుంది, ఏదైనా గాలి ధూళి సోకుతుంది. అలాంటివన్నీ పరిహారంతో పోతాయి. దేవుడున్నాడు, దయ్యం కూడా ఉంటుంది, మనలో చెడు అనేది కూడా ఉంటుంది, మనకు నెగిటివ్ అనేది కూడా ఉంటుంది, అన్నీ ఉంటాయి. కొంతమంది నమ్మరు, కొంతమంది నమ్ముతారు. కాబట్టి మీరు మీకుండే చెడును తొలగించుకోవడానికి, మీలో ఉండే చెడును మీరు పోగొట్టుకోవడానికి ఇలా పరిహారం అయితే చేయండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, దరిద్రం నుంచి మీరు బయటపడగలుగుతారు. దరిద్రం అనే మాట దరిదాపులోకి రాకుండా పారిపోతుంది. అంత బాగా ఉపయోగపడుతుంది. మేము ఇబ్బంది పడిపోతున్నారా కన్నుతోటి, చాలా బాధపడిపోతున్నాం, మాకైతే అసలు ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు అనుకుంటుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా చాలా చక్కగా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది. కావున ఈ పరిహారాన్ని అయితే మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయొచ్చు, మంచి ఫలితాలను అయితే పొందవచ్చు.
ఏమీ లేదు, ఒక కొబ్బరికాయ తీసుకొని వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ కొబ్బరికాయ మీద పసుపుతో బొట్టు పెట్టి ఆ కొబ్బరికాయను మీ చుట్టూ దిష్టి తీసుకున్నట్టుగా 19 సార్లు కానీ లేదంటే 16 సార్లు కానీ మీ తల చుట్టూ తిప్పుకోవాలి. తర్వాత ఆ కొబ్బరికాయను మీ రెండు చేతులతో పట్టుకొని ఈ రోజుతో మా దరిద్రాలన్నీ కూడా పోవాలి, కష్టాలన్నీ కన్నీళ్ళు పోవాలి, బాగా కలిసి రావాలి, చెడంతా పోవాలి అని సంకల్పం చెప్పుకొని ఆ కొబ్బరికాయను వేప చెట్టు మొదట్లో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇక విషయం ఏంటంటే, ఈ పరిహారాలు చేసేటప్పుడు ఇతరులతో మాట్లాడడం చెప్పుకోవద్దు, పంచుకోకూడదు. మనకు మనమే చేసుకోవాలి, మనకు మనమే ఫలితాలను పొందాలి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఒక విషయం, మనమే బాగుపడాలి, మనమే బ్రతకాలని కాదు. కానీ శాస్త్రాలు ఏం చెప్తున్నాయి అంటే, నలుగురికి చెప్పి చేస్తే ఫలితాలు అధికంగా రావు. కాబట్టి మనం చేసి మనకు ఫలితం వచ్చిన తర్వాత కొద్ది రోజులకు వారికి చెప్పవచ్చు, కానీ చెప్పడం జరుగుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, శుభ ఫలితాలను పొందండి. మౌని అమావాస్య రోజు స్త్రీలు పురుషులు ఎవరు కూడా కొన్ని పనులు చేయకూడదు అని శాస్త్రాల్లో ఉంది. మౌని అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా భార్యాభర్తలు శారీరక సంబంధాలు పెట్టుకోకూడదు. ఎందుకు అంటే ఈరోజు ప్రతికూల శక్తులు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ తెలియక ఈరోజు భార్యాభర్తలు కలిస్తే వారికి పుట్టే బిడ్డ శారీరక వైకల్యంతో పుడతాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మౌని అమావాస్య రోజు భార్యాభర్తలు సంగమించకూడదు. మౌని అమావాస్య రోజు ఎవరిపైన కోపం ప్రదర్శించకుండా ఈరోజు ప్రశాంతంగా ఉండాలి. తక్కువ మాట్లాడుకోవాలి. దైవం పైన మనసు లగ్నం చేయాలి. ఈరోజు పొరపాటున అనకూడని మాటలు అంటే మీ జీవితం పైన ఆ మాటల యొక్క ప్రభావం పడుతుంది. కాబట్టి ఈరోజు వీలైనంత వరకు మౌనంగా ఉండండి. మౌని అమావాస్య రోజు మర్రి చెట్టుకు ప్రతికూల శక్తులు వస్తాయి. కాబట్టి ఈరోజు మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళకూడదు, పొరపాటున కూడా వాటిని తాకకూడదు. ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. అంటే సూర్యోదయం పూర్వమే నిద్రలేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతము. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. ఈ అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో ఏ షాంపూ ఏమి వాడకుండా కేవలం తల మీద నీటి మాత్రమే పోసుకోవాలి. ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్యలో తలకు నూనె పెట్టుకోకూడదు. ఈ అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ అమావాస్య రోజు 5 వస్తువులను దానం చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుందని శాస్త్రాలలో ఉంది. ఆ 5 వస్తువుల్లో ఏమిటో తెలుసుకుందాం. మొదటిగా మౌని అమావాస్య నాడు స్నానం చేసి ఆ తర్వాత ధాన్యాన్ని అంటే బియ్యాన్ని బ్రాహ్మణుడికి కానీ లేదా పేదవారికి కానీ దానం చేయాలి. ఇలా చేయటం వలన పూర్వీకులు ఇహలోక యాత్రలో ఆహారాన్ని పొందుతారని, ఆ ఆహారంతో వారు సంతృప్తి చెందుతారని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇక రెండవది ఆవు పాలు. ఈ రోజున ఆవు పాలను ఎవరికైనా పేదవారికి దానం చేస్తే మీ పూర్వీకులు మోక్షాన్ని పొంది సంతృప్తి చెందుతారు. ఆవు పాలను దానం చేయటం ద్వారా దేవతలు, పితృదేవతలు కూడా సంతోషిస్తారు. మూడవది ఆవ నూనె. మౌని అమావాస్య రోజున ఆవ నూనెను అవసరమైన వారికి దానం చేయటం వలన పూర్వీకుల ఆశీర్వాదం, జీవితంలోని ఆనందము లభిస్తాయి. ఈ రోజున ఆవ నూనెతో పాటు నువ్వుల నూనె, అన్నము, చామకాయ దానం చేయడం వలన శుభప్రదంగా భావిస్తారు. నాలుగవది దుప్పటి. మౌని అమావాస్య రోజు పేదవారికి దుప్పటి దానం చేయడం ఉత్తమం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దుప్పటిని దానం చేయడం వలన గ్రహాల ప్రభావం తగ్గుతుంది. పూర్వీకుల మోక్షానికి కూడా సహాయం పడుతుంది. పూర్వీకులు దుప్పట్లను దానం చేయడంతో సంతోషిస్తారు. వారి వారిస్తులు సంతోషంగా ఉండాలని ఆశీర్వదిస్తారు. అలాగే పంచదార. ఈరోజు పేదవారికి పంచదార దానం చేయడం వలన మీ జీవితం మధురంగా మారుతుంది. ఆర్థిక సమస్యలు తీరుతాయి, కష్టాలు పోతాయని పెద్దలు చెబుతూ ఉన్నారు. కనుక మీరు కూడా ఈ 5 వస్తువుల్లో ఏదో ఒకటి దానం చేసి శుభ ఫలితాలను పొందండి. పుష్య అమావాస్యకి మౌని అమావాస్య, చోలంగి అమావాస్య అని పేరు. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. 100 సంవత్సరాలకు వస్తుంది. ఇదే ఈ సంవత్సరంలోని మొట్టమొదటి అమావాస్య. ఈ అమావాస్యతో ఈ పుష్యమాసం పూర్తయిపోతుంది. తర్వాత ఇక మాఘమాసం వస్తుంది. మాఘ స్నానాలు చేయడం మొదలు పెడతారు. ఇది చాలా అద్భుతమైన అమావాస్య, అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య. అమావాస్య మహాశక్తివంతమైనది కనుక ఈరోజు కాకులను, కుక్కలను, గోవులను పొరపాటున కూడా కొట్టకూడదు, హింసించకూడదు. అలాగే ఈరోజు పాత వస్తువులను ఎవరికైనా కూడా ఇవ్వడం కానీ లేదా బయట పడేయడం కానీ చేయకూడదు. అంటే పాత బట్టలు, పాత చెప్పులు, పగిలిన అద్దాలు, పాత చెక్క వస్తువులు ఇలాంటివేమీ కూడా బయట పడేయకూడదు. అమావాస్య రోజు అలా పడేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నిలబడదు. అలాగే ఈ అమావాస్య రోజున స్త్రీలు మంగళసూత్రాలలోని పూసలను పొరపాటున కూడా మార్చకూడదు. ఇంటి ముందు పొరపాటున కూడా ముగ్గు వేయకూడదు. పితృదేవతల శాపం తగులుతుంది. స్త్రీలు ఈ రోజున తల విరబోసుకొని తిరగకూడదు. దుష్ట శక్తుల ప్రభావం పడి లేనిపోని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అమావాస్య రోజున లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకునేవారు చక్కగా ఒక చిన్న గాజు గ్లాసులో కొన్ని పాలను పోసి ఆ పాలల్లోని చిటికెడు ధనియాల పొడి, చిటికెడు పసుపు, చిటికెడు నల్ల నువ్వులు కలిపి ఆ పాలను రావి చెట్టు మొదట్లో పోయండి. ఈ అమావాస్య రోజును రావి చెట్టు మొదట్లో ఇలా పాలు పోస్తే విపరీతంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధన సంపాదన పెరుగుతుంది. అనేక మార్గాలను ధనం మీ దగ్గరకు వచ్చి చేరుతుంది. ఆ పుష్య అమావాస్యకి మౌని అమావాస్య అని కూడా పేరు ఉంది. మౌని అమావాస్య అనే పదాలలో ఉన్న ఆధ్యాత్మిక తత్వం ఎంతో గొప్పది. ఈ రోజున ఉపవాసం ఉండి మౌన వ్రతం పాటించి నోటి నుంచి ఒక్క మాట కూడా రాకుండా జాగ్రత్తగా తీసుకుంటారు. ఈ అమావాస్య రోజున శివుడికి, శనిదేవుడికి పూజలు చేస్తారు. ఈరోజు అన్నదానం, వస్త్రదానం చేయటం వలన గత జన్మలో చేసిన పాపాలు తొలగిపోతాయి. ఈ రోజంతా కూడా మౌన వ్రతం చేస్తే మంచిది. అలా రోజంతా కూడా మౌన వ్రతం చేయలేని వారు మనసులోని కోరికను కాగితం పైన తులసి లేదా పసుపు కొమ్ముతో రాసి అరచేతుల్లో ఉంచి దానినే కళ్ళార్పకుండా చూడాలి. ఇలా ఎంతసేపు చూడగలిగితే అంతవరకు చూసి రెప్పలు వేసే సమయం వచ్చినప్పుడు ప్రకృతి మాత నా ఈ కోరిక తీర్చు అని మనసులోనే కోరుకొని ఆ కాగితం పైన నోటితో ఊది మరవాలి. అనంతరం దానిని పూజా మందిరంలో దేవుడి పటం వెనక ఉంచితే ఆ కోరిక తప్పక నెరవేరుతుందని, అద్భుతం జరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. పుష్య మాసంలో వచ్చే బహుళ అమావాస్యను చోలంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. ఈ అమావాస్యను చాలా శక్తివంతమైన విశేషమైన రోజు. మనకు విష్ణు సహస్రనామాల్లో ఉండే ఒక నామాన్ని నిరూపించడానికి విష్ణుమూర్తి భూమి మీద వైద్య వీర రాఘవ స్వామి అనే రూపంతో అవతరించిన అద్భుతమైన దినం ఇది. ఈ రోజున రోగహరణ శక్తి ఉంది. అయితే ఎవరినైనా సరే దీర్ఘకాల రోగాల నుండి విశేషంగా ఆ రోజు ఆ వీర రాఘవ స్వామిని 3 పనులతో ఆరాధించగలిగితే ఆ రోగాలన్నీ కూడా మాయమైపోతాయి. ఈ అమావాస్యకు అంతటి శక్తి ఉంది. మరి పుష్య అమావాస్యకు ఆచరించవలసిన ఆ 3 పద్ధతులు ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం.
మొట్టమొదట ఈరోజు స్వామివారిని ఆరాధించడానికి 3 మార్గాలున్నాయి. అవి చేసే ముందు వైద్య వీర రాఘవ స్వామి వారి ఫోటో తెచ్చుకోవాలి. అలా చేశాక ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా ఆరాధించుకోవాలి. మొట్టమొదట ఒక ప్రత్యేకమైన దీపం వెలిగించుకోవాలి. ఆ దీపం ఎలా వెలిగించుకోవాలి అంటే పంచదారను పొడిలాగా చేసి బియ్య పిండిలో కలిపి చిటికెడు యాలకుల పొడిని కూడా కలిపి ఈ పిండినంతా కూడా ఒక పళ్ళెంలో వేసి మధ్యలో చిన్న గుంటలాగా చేసి అందులో ఆవు నెయ్యి పోసి ప్రమిదల్లాగా చేసి అప్పుడు దీపం వెలిగించండి. ఆ తర్వాత ఇంట్లో ఎవరికైనా సరే దీర్ఘకాలిక వ్యాధులుంటే వాళ్లకు వెండితో ఒక చిన్న కడియం చేయించండి. అంటే వెండి తీగతో ఒక కడియం చేయించండి. స్వామివారి ముందు కూర్చొని సంకల్పం చేసి, స్వామి నీ దయ వలన గనక ఈ వ్యాధి తగ్గి మాకు తిరిగి ఆరోగ్యం బాగుంటే తిరువల్లూరు వచ్చి మీ దర్శనం చేసుకుంటాము, ఈ వెండి కడియాన్ని అక్కడ ఉండిలో వేస్తాము అని సంకల్పం చేసుకొని అప్పుడు స్వామికి పూజ చేయండి. ఆ మామూలు నిత్య పూజలాగా చేయండి. అలాగే ఆ రోజు చేయాల్సిన మూడవ పని ఏమిటి అంటే మీ ఇంటి దగ్గరలో చెరువు ఉంటే చెరువు, లేకపోతే బావి దగ్గర అయినా సరే, లేదా మీ ఇంట్లో చిన్న గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో ఇంటిల్లిపాది కూడా ఒక చిన్న బెల్లం ముక్క తీసుకొని ఆ నీటిలో గిన్నె చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి తిరువల్లూరులో ఉన్న పుష్కరిణికి చేస్తున్నాం అనే భావనతో చేసి ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా బెల్లం ముక్కను గిన్నెలో వేయండి. ఇలా బెల్లం ముక్కలు గిన్నెలో వేయండి. ఇలా ఈరోజు వైద్య వీర రాఘవ స్వామిని ఆరాధించాలి. ఆ తర్వాత రోజంతా కూడా అయిపోయాక పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ దీపం కొండెక్క ప్రసాదం అంతటిని కూడా అంటే బియ్యం పిండి, పంచదార, యాలకుల పొడితో కూడిన దాన్ని నెయ్యితో చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లో అందరు కూడా తినండి. తర్వాత వ్యాధి తగ్గిపోయాక తిరువల్లూరు వెళ్ళి తప్పకుండా ఉండిలో వెండి కడియం వేసి స్వామిని దర్శనం చేసుకోండి. ఈ విధంగా చేసి దీర్ఘకాలిక వ్యాధుల నుండి బాగైన వారు లక్షల్లో ఉన్నారు. అంతటి శక్తివంతమైన విష్ణు స్వరూపం ఈ వైద్య వీర రాఘవ స్వామి అవతారం. ఈ తిరువల్లూరు చెన్నైకి దగ్గరగా ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకు మొత్తం 108 దివ్య దేశాలు ఉన్నాయి. వాటిల్లో తిరువల్లూరు కూడా ఒక దివ్య దేశం. ఈ క్షేత్రం అమావాస్య రోజు అత్యంత శక్తిని పుంజుకొని ఉంటుంది. ఈరోజు ఇక్కడికి వేల మంది జనాలు వస్తారు. చోలంగి అమావాస్య రోజు ఈ క్షేత్రం పరిపూర్ణమైన శక్తిని పొందుతుంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎలాంటి రోగాలైనా సరే మాయమవుతాయి. ఇక్కడ పాపనాశిని అనే ఒక పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణిలో ఒక బెల్లం ముక్క వేసి స్వామికి నమస్కారం చేసుకుంటారు. ఈ పుష్కరిణి ఎప్పటి నుంచో కూడా ఉన్న దివ్య పుష్కరిణి. పరమేశ్వరుడు వీరభద్రుని రూపంలో వచ్చిన స్నానం చేసిన అపురూపమైన సరస్సు ఇది.
ఆనందం, ఆరోగ్యం, ఆత్మగౌరవం ఇస్తుంది. ఈ వైద్య వీరరాఘవ స్వామి చోలంగి అమావాస్య రోజు అత్యంత శక్తి ఈ ఆలయంలో ఉంటుంది. ఈరోజు మనం చెప్పుకున్న విధానంగా చేస్తే ఎలాంటి వ్యాధులనైనా నయం అయ్యే సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూస్తున్నందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి.